ఎప్పుడన్నా మెదక్ ఎంపీ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి అనేటోడు ఎన్నడన్నా పార్లమెంట్ లో మాట్లాడిండా? మెదక్ గురించి మాట్లాడిండా? సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో రావాలని అడిగిండా? ఎంఎంటీఎస్ పొడిగించమని అడిగిండా? అడిగిండా? బీహెచ్ఈఎల్ చౌరస్తా కాడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, సిక్స్ లైన్ రోడ్ ఈరి సంగారెడ్డి చౌరస్తా దాకా అని అడిగిండా? ఏం చేసిండే? ఏం చేసిండు? ఏమడిగిండు? సిద్దిపేటకు వచ్చి పబ్బు కావాలని అడిగిండు. ఏం కావాలని అడిగిండు? పబ్బు కావాలని అడిగిండు. వాడు కొత్త ప్రభాకర్ రెడ్డి కొచ్చా ప్రభాకర్ రెడ్డి నాకు తెలియదు, కానీ వాడు నిన్న గిన్నె సంగారెడ్డిలో మాట్లాడిండు. ఏమని? రఘునందన్ అనేటోడు పైసలు వసూలు చేసుకుంటుండు అని చెప్పిండు. ఒక మాట నేను మీ అందరి ద్వారా అడగదలుచుకున్నవాడిని, మా మీడియా మిత్రులు కూడా అడగాలేవాడిని. అరే కొచ్చారా కొడుక, పదేళ్ళు ఎంపీ ఉండి ఎంఆర్ఎఫ్ లో బస్సులు పెట్టుకున్నావు తప్ప సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో తీసుకురాలేదు. పెప్సీల బస్సులు పెట్టుకున్నాడు, కోకాకోలా కంపెనీల బస్సులు పెట్టుకున్నాడు. పది బస్సులు ఉంటే వాని కంపెనీకి సోనీ ట్రావెల్స్ కి వెయ్యి బస్సులు చేసుకున్నాడు తప్ప ప్రజల కష్టాలలో ఏ రోజు లేలే ప్రభాకర్ రెడ్డి. ప్రభాకర్ రెడ్డి, నిన్న నువ్వు సంగారెడ్డిలో మాట్లాడినావు కదా, రఘునందన్ అనేటాడు ఎవరినైనా బెదిరించి పైసలు వసూలు చేస్తే ఏం చేసిండ్రా నీ ముఖ్యమంత్రి, నీ హోంమంత్రి? గాడిద పనులు తోమినారా? ఎవరినైనా నేను బెదిరించి పైసలు అడుక్కుంటే ఎందుకు కేసు పెట్టలేదురా? ఎందుకు పెట్టలే? గాడిదం కాసిరా? దొంగరా కొడుకులారా, బంది పోలు నిన్నది మీరు, బంది కొంపలు కూల్చింది మీరు, పోలీసులతో అడ్డగోలు కేసులు పెట్టింది టీఆర్ఎస్ వాడు. మీకు నా గురించి మాట్లాడే నైతిక హక్కుందా? ఎవరు ఎవరను ఏమైనా జై తెలంగాణ అన్నవా? తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉంటాయి ఎరికైనా? కొన్ని పార్లమెంట్ లో ఎన్ని మండలాలు ఉన్నాయో చెప్పరా ఇక్కడికి వచ్చి, సంగారెడ్డి అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఆగకుండా నీ మెదక్ పార్లమెంట్ లో ఎన్ని మండలాలు ఉన్నాయో చెప్పండి. దాన్ని చెప్తాడా? ఇవాళ వెళ్తే రేపు ఆదుకున్నాడానికి ఒక్క విలేకరి పేరు చెప్పాను నన్ను వచ్చి ఇక్కడికి వచ్చి ఏం జర ఆడు కూడా వచ్చి నా కూడా మాట్లాడుతుంది, వాడు కూడా వచ్చి నా గురించి మాట్లాడుతుంది. ఏంది రగన నీ భాష మారుతుంది అని అనుకోవచ్చు మీరు. అనుకుంటురా? రఘునందన్ మంచిగా ఉంటే మంచిగా ఉంటాడు, అన్న అంటే అన్న అంటాడు, అక్కా చెల్లెని మర్యాదగా మాట్లాడతాడు. ఎదురుకున్నాడు సంస్కారం తప్పితే నేను జై తెలంగాణ అని సంగారెడ్డి చౌరస్తాలు ఒక్కొక్కరిని ఓపించినోడిని. అవునా? అప్పుడు మేము ఒక స్లోగన్ చెప్పేటోళ్ళం, ఈట్కా జవాబ్ పత్తర్ సే దేంగే అని చెప్పిన వాళ్ళం. పిచ్చరా కొడుకని ఒకటంటే నేను నీ అంగిలాగా రెండు పూరికిచ్చి కొడతా. అందుకని నా గురించి మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కొడుక. నీకేం సంబంధం నా తెలంగాణతోటి? వాడు నిజామాబాద్కి వెళ్ళి బతక నీకు వచ్చిండు. ప్రభాకర్ రెడ్డి అనేటువంటి నిజామాబాద్ జిల్లా కామారెడ్డి నియోజకవర్గం. మెదక్ ఎవరు లేరురా? అసలు టికెట్ ఇచ్చేదానికి ఎవరు దొరకలే మీ కేసీఆర్ కి. ఇంకోటి వస్తాడు దూరం లెక్క పెరిగిండు.
హరీష్ గారు వాదే జిల్లా, కరీంనగర్ జిల్లా. ఎవర్రా మీరు అంతా మా జిల్లాకి దొంగ నా కొడుకున్నారా? ఏదిరా ఆరు వందల పచ్చివో ఇక్కడ వంద గజాలు అవుతూనే ఉంటాడు. ఆరు సత్యనారాయణ అని తెలంగాణ కోసం కొట్లాడిండు. ఎందుకు వేయలేదురా ఎంపీ సీటు? ఆరేళ్లకు ఎంపీ గెలిస్తే కేసీఆర్ రిజైన్ చేయమంటే ఏడాదికి రిజైన్ చేసిండు ఎమ్మెల్సీ పదవికి. ఇవాళ దాకా సత్యనారాయణ ఇంటికి పోయి ఎంపీ సీటు ఇయ్యరాలి హరీష్ గారికి. ఎందుకు ఇయ్యరు? ఉద్యమకారులకు ఎందుకు ఇయ్యరా? ఇలా బరాబర్ అడుగుతున్నా, నీ చేతనైతే కేసు పెట్టు టౌన్ లా, వచ్చి చూపెడతా నీకు నా సంగతి ఏందో. ఏడున్నాడు సత్యనారాయణ? వార్తా పేపర్లో విలేకరుగా చేస్తాడు, సొంత కష్టంతో ఎమ్మెల్సీ గెలిచిండు. నిన్న ముంచిరు కదరా ఆయనను, ఆరేళ్ల ఎమ్మెల్సీ ఏడాదికి ముంచిరు వీళ్ళు. ఎవర్రా వెంకటరామరెడ్డి? ఏ జిల్లా వాడాడు? వాడేమో కరీంనగర్కి వెళ్ళొస్తాడు హరీష్ గారు, వీడు ప్రభాకర్ రెడ్డి గారు నిజామాబాద్కి వెళ్ళొస్తాడు. ఈ ఇద్దరు దొంగలే దోసుకుంటున్నారంటే ఇంకొన్ని కరీంనగర్కి వెళ్ళో మహబూబ్ నగర్కి వెళ్ళో తెచ్చుకుంటున్నారు. మా మన మెదక్ జిల్లాలో మొగోళ్ళు లేరా? మా చెల్లెలు కోపానికి రావద్దు. కొట్లాడటం లేరా? ఎవరు జై తెలంగాణ అనలే? కేసీఆర్ నీకు తెలియదా? నీతో ఎవరు కొట్లాడిండు? అడ్డమైన వాళ్ళందరినీ పైసలు కమ్ముకుంటావు టికెట్లు. ఈ సత్యనారాయణకి ఎంపీ, సత్యనారాయణ ఒక బీసీ బిడ్డ, ఒక పద్మశాలి బిడ్డ, జై తెలంగాణ అని నీ జెండా పెట్టుకోలే, నీ బొమ్మ పెట్టుకోలే, గెలిచొచ్చి నీ పార్టీతో ఓడిపోయి రిజైన్ చేసి ఆరేళ్లకెళ్ళే రోడ్ల మీద ఉంటుండు సత్యనారాయణ. ఏమన్నా నిన్న రఘునందన్ రావు నాలుగేళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు అన్నాడు. అరే హరీష్, నేను ఎమ్మెల్యే ఉన్నది మూడేళ్లేరా. నవంబర్ ఇరవై ఇరవైలో గెలిస్తే డిసెంబర్ మూడు ఇరవై ఇరవై మూడు దాకా రఘునందన్ దుబ్బాక ఎమ్మెల్యే. ఏదో మాట్లాడింది నిన్న, రఘునందన్ యాభై వేల ఓట్లతో ఓడిపోయిందని. అన్నం తింటలేడానికి అకలు తప్పింది, రేపో మాపో జైలు కొట్టకపోతారని భయపడి పిసుకొని పిసుకొని చస్తున్నాడు. అందుకని ఏం మాట్లాడాలో అర్థమైతలే దానికి. అరే వారి నేను కలెక్షన్ చేస్తే నాకు ఇంత ధైర్యం ఉండదు మాట్లాడేటందుకు. నేను ఎవరి దగ్గర నరక తింటే నీ లెక్క మాట్లాడలేను. నేను నా సొంత కష్టంతో అడిగింది దాకా వచ్చిన, మామ పేరు చెప్పుకొని ఎమ్మెల్యే కాలేదు హరీష్. నేను నా సొంత కష్టంతో వచ్చిన, కొచ్చాగాలని నీలాంటి కాడిగాలని కొట్టి దుబ్బాకోళ్ళ ప్రేమతో గెలిచి వచ్చిన. నీకేమొస్తుందిరా మంది కొంపలు ముంచుడు తప్ప. వాడు అడిగిండు దుబ్బాకలో గెలవరో ఈడ గెలుస్తాడా అని. మరి నీ మామ ఎందుకు ఓడిపోయిండ్రా కామారెడ్లా? ఓడిపోయినా ఓడిపోలేదా? కామారెడ్డి కేసీఆర్ ఓడిపోయినా లేడా? అరే నీకు చేతనైతే నువ్వు కామారెడ్డి పోరా కాడిగా. నీది తోటపల్లి నీ ఊరు, బెజ్జంకి మండలం కిందికి వస్తుంది. నీకు నిజంగా ఏమన్నా ఉంటే తెలంగాణ పౌరుషం, చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు మా మెదక్ జిల్లాలో నీ పెత్తనమేందిరా? పో కరీంనగర్ కి, చేతనైతే రేపు కరీంనగర్ ఎమ్మెల్యే గెలిచి చూపెట్టు. ఇంకా చేతనైతే నీ మామని అడిగి కరీంనగర్ ఎంపీ పోటీ చేయి, నీకు డిపాజిట్ వస్తే నేను మాట్లాడతా.
చేతకాదు మామ పేరు చెప్పుకొని చెట్టు మీద కాయలు అమ్ముకునేటోడు వాడు కూడా రఘునందన్ గురించి మాట్లాడుతుండే. ఇవాళ వానికి అరే హరీష్ విను, నీ చెంచాలు నీ తొత్తులు ఎవరైనా ఏ టీవీ ఛానల్ అన్నా చూస్తుంటే వినరా చెప్తున్నా. వానికి రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి సిద్దిపేటలో. ఎన్ని వచ్చినాయి? ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. వాని లెక్క వానికే చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. సిద్దిపేటలో రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా హరీష్ రావు అనేటానికి ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. మొన్న రెండు వేల ఇరవై మూడులో వాని ఓట్లు రెండు లక్షల ముప్పై ఐదు వేలకెళ్ళి ఒక లక్ష సారీ ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లకెళ్ళి ఒక లక్ష ఐదు వేల ఓట్లకు పడిపోయినాయి. ఇరవై మూడు వేల ఓట్లు తగ్గినాయి హరీష్ అనేటానికి. రఘునందన్ ఓడిపోయి ఉంటాడు, కానీ రఘునందన్కి ఎన్ని తగ్గినాయో తెలుసారా నీకు? నాకు నవంబర్ ఇరవై ఇరవైలో అరవై మూడు వేల ఓట్లు వస్తే మొన్న డిసెంబర్ లో నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చినాయి. నాకు తగ్గినాయి పద్దెనిమిది వేలు, మరి నీకు తగ్గినాయి ఇరవై ఐదు వేల ఓట్లు తగ్గినాయి. ఎవర్రా మొగోడు? మామ పేరు చెప్పి గెలిచి అపోజిట్ పార్టీలకు పైసలు ఇచ్చి కేసులు పెట్టి చెంచా ఆఫీసర్లతోటి నడిపించి మా ఫోన్లిని మా భార్య బిడ్డల ఫోన్లిని దొంగ జీవితం నీ చీకటి జీవితం. మేము మొగోళ్ళం, మేము కొట్లాడినాం, ధైర్యం ఉన్నోళ్ళం. నీ చేతనైతే రా, రేపు సంగారెడ్డి అంబేద్కర్ చౌరస్తా కాడికి రా బిడ్డ. నిన్ను బనాయించి కొట్టకపోతే నేను రఘునందన్ కాదు. ఒక్కనే వచ్చి సమాధానం చెప్తా. ఇంకొకసారి ఎవడన్నా రఘునందన్ పేరు తీసి మాట్లాడితే అంగిలో పట్టి కొడతా బిడ్డ ఇంటికి వచ్చి. జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. హరీష్ ప్రభాకర్ రెడ్డి ఎన్నికలైనాక రఘునందన్ పేరు తీస్తే బిడ్డ ఇంటికి వచ్చి కొట్టిపోతే నా కొడుకులారా జాగ్రత్తగా ఉన్నారని చెప్తున్నా. పెట్టుకోరు, ఇద్దరు కాకపోతే పది మంది గన్మెన్లను పెట్టుకోండి. చెప్తే నా కొడుకులారా ఇంటికి వచ్చి కొడతా, నోరు దగ్గర పెట్టుకోండి. బతుకొచ్చిన నా కొడుకులు, పక్క జిల్లాకి వచ్చిన నా కొడుకులు, ఎందులో మా మెదకోళ్ళకి పౌరుషం లేదా? లేదా మెదకోళ్ళకి ఉందా లేదా? ఉందా? వాడు పిచ్చమేస్తాడట కలెక్టర్ గారు, మనకి వంద కోట్లు ఇస్తాడట. ఎక్కడిరా నీకు పైసలు వంద కోట్లు? ఎవరయ్యా సొత్తులో? నువ్వు కలెక్టర్ ఉద్యోగంలో జాయిన్ అయిన రోజు వంద కోట్లు ఉన్నాయా నీ బతుక్కి? సీసీఏ రూల్స్ ఉంటాయి కదా, వాడు వంద కోట్లు పెట్టి మనకు చదువు చెప్పిస్తాడట. ఏం చేసినారా పదేళ్ల కోలే? కొల్లూరులో జాగలు అమ్ముకోలే, తెల్లాపూర్లో జాగలు కబ్జా పెట్టలే, మల్లన్న సాగర్లో మా రైతుల్ని ముంచలే. వారేస్తే ఊరైతాడన్న దొంగ నా కొడుకు వీడు, కలెక్టర్ గాడు వీడు. సిగ్గునాదా కలెక్టర్ ఉండి కాలు మొక్కినావు, కాలు మొక్కిండు అంటున్నా. ఎందుకు? కబ్జాలు చేసిన భూముల్ని కాపాడుకున్నందుకు. మీరు కూడా మాట్లాడతారా నా గురించి? నేను రా సంగారెడ్డి కోర్టులో కష్టపడి వకీల్గా పేరు తెచ్చుకొని వచ్చినాన్ని, మంది కాలు మొక్కి రాలే ఇయ్యాలని రాక. అందుకని రఘునందన్ పేరెత్తితే బిడ్డ బట్టలు బట్టలు రవించి కొడతా ఎలక్షన్ కోడ్ ఉంది అనుకుంటున్నాను.
నా పేరెత్తే దమ్ము, నా పేరెత్తే హక్కు మీకు ఎవరికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చేతనైతే రారా హరీష్ వచ్చి చెప్పు, బాత్రూమ్ మేము కట్టించినాం, ఎన్ఆర్ఈజీఎస్ సీసీ రోడ్లు మేమే ఇచ్చినాం, స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్లు ఇచ్చినాం, సంగారెడ్డికి పైసలు ఇచ్చినాం, ఆఖరికి నీ సిద్దిపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టడానికి పైసలు ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. వీటి మీద మాట్లాడాడు. మేము మెడికల్ కాలేజ్ కట్టినాం. మెడికల్ కట్టినారా? కేంద్ర ప్రభుత్వం అనుమతి అంటే మెడికల్ కాలేజ్ కట్టినావు. ఇది ఇంట్లోకెళ్ళి కట్టినాడు. వీడేమైనా తోటపల్లి జీతముడి కట్టిండా? ఐఐటీలో జీతముడి కట్టిండా? వీడు మొత్తం మంది కొంపలు ముంచుడే వాడి లెక్క. మన జీవితమే చీకటి జీవితం. అందుకని హరీష్ చెప్తా ఉన్నా, నన్ను ఒక్కటన్నా అనుకో బిడ్డ, మొత్తం చరిత్ర మొత్తం చరిత్రని రబ్బర్ చెప్పుల కాడికి వెళ్ళి సంగారెడ్డి బస్ స్టాండ్ కూడా పెడతా. మా మీడియా మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, నేను మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటాను. గీత దాటితే గీత దాటితే ఎవరిని కూడా వదిలిపెట్టాలి అని చెప్పురి, మంచిగా చెప్పురి, కొట్లాడకూరి రఘుతోటి అని చెప్పురి. నీ మామ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి ఉన్న రోజేనో నీ ఊరికొచ్చి గీత గీసి గదైన సినిమాలో బాలకృష్ణ చెప్తాడు, అరే నీ ఊరికొత్తా నీ ఇంటికొత్తా అని చెప్తాడు బాలకృష్ణ. గత దుబ్బాకకొచ్చి నీ మామ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి ఉన్న రోజుగా నేను దుబ్బాకలో గెలిచిన. మొన్న ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా? వచ్చానా కొడుక, నువ్వు ఇంటికో పోలీసాన్ని పెట్టి ఇంటికో పోలీసాన్ని పెట్టి ఇంటికి వెయ్యి రెండు వేలు ఇచ్చి కాళ్ళు మొక్కి గెలిచిన వాళ్ళురా మీరు. తడిగుడ్డలేసుకొని వైకుంఠపురంలో వచ్చి ప్రమాణం చేయి, నా కొడుక నేను పైసలు వంచలేదని. రా, నువ్వు వస్తావని ప్రభాకర్ రెడ్డి వస్తాడా? నీకు ప్రజలు ఓట్లేయలేదు, నీ పైసలు తోటి ఓట్లు కొని గెలిచినావు నువ్వు. ఎందుకురా నన్ను గెలుపుతావు? రిజైన్ చేయాలా? ఈ ప్రభాకర్ రెడ్డి చేయమని నువ్వు చేయి, నేను మాట్లాడితే దుబ్బాకు వస్తే ఉరికిపిస్తారు దుబ్బాకు ఇయ్యాల. దుబ్బాకు వస్తే వెంకటరామరెడ్డిని తెచ్చి ఎవరో వెంకటరామరెడ్డి చెప్తారు సంగారెడ్డి వాళ్ళకి, యాడికి ఉండాలి మీకు. మొన్నకాడ రింగ్ రోడ్ పక్కన భూములు అమ్మీరు, అమ్మీరా అమ్మీరా? వంద కోట్లకి ఎకరం కొన్నారు. ఎంతకు ఎంతకు? వంద కోట్లకి ఎకరం. ఎన్ని ఎకరాలు కొన్నారు? పది ఎకరాలు కొన్నాడు. ఎన్ని కొన్నాడు? ఎన్ని పైసలు? వెయ్యి కోట్లు. ఎవరై పైసలు? ఇదే హరీష్ గాని, అదే ప్రభాకర్ రెడ్డి, అదే చంద్రశేఖర్ రావు అనే మూర్ఖులై. ఈ దొంగల పైసలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అందుకని దొంగ ఎప్పుడైనా గేటు దాటిపోతాడేమో అని వాడిని తెచ్చి దొడ్లో కట్టేసుకుంటుంది. వాడు వంద కోట్లు పెట్టాట, మెదక్ జిల్లాలో చదువు చెప్తాడట. మనం అడగాలి, అరవై ఏళ్ళ కదా నువ్వు రిటైర్డ్ అయింది, మరి అరవై ఏళ్లలో ఒక్క స్కూల్లోనే కట్టిండా? కట్టిండా? సంగారెడ్డికి జాయింట్ కలెక్టర్ గా చేసిండు కదా, తెలియదా? అప్పుడు ఎంతసేపు సత్తులేమో వచ్చిండు, మిమ్మల్ని నేడే చూసిండు. ఇవాళ వచ్చాట ఓట్లు అడుగుతాడట, వంద కోట్లు పెట్టి చదువు చెప్తాడట.
ఎందుకంటే సామెత ఉండే, అమ్మ బతుకున్నప్పుడు అన్నం పెట్టలేదాడు, అమ్మ చచ్చిపోయినాక చిన్నమ్మని పిలిచాక బంగారు గాజులు చేపిస్తానట. అట్లున్నది వెంకట్రామరెడ్డి గారి చరిత్ర. కలెక్టర్ ఉన్న రోజు ఒక్క బడికి రాలే, స్కూల్లో టీచర్ లేకపోతే కట్టలేదు, రెండు కళ్యాణ మండపాలు కట్టలేదు. ఇలా నేను ప్రజాసేవ చేస్తా. హరీషు దేవుడు, వంద కోట్లు ఇచ్చాడు కదా, మరి దేవుడు కాకపోతే ఏముంటాడు, దయ్యం అవుతాడా? ఈ వెంకట్రామరెడ్డి అనేటువంటి వేసినటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి, నేను హరీష్ వెంకట్రామరెడ్డి అనేటువంటి ఇచ్చిన ఎంగిలి మెతుకులకు ఆశపడి మన దగ్గర పైసలు తెచ్చుకొని మనకి బీఫామ్ ఇప్పించిండు. లేకపోతే ఇదే సంగారెడ్డిలో మన వీరయ్య యాదవ్ అని ఉంటాడు, ఇక్కడ ఆర్ సత్యనారాయణ అని ఉంటాడు. జరంత అవతలకి వస్తే ఇంకా చాలా మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు. ఎందుకు వెళ్ళలేని పార్టీ? మెదక్ నీ అడ్డా కదా, మెదక్ టీఆర్ఎస్ గెలుస్తుంది కదా, గెలిచేటప్పుడు గరీబానికి సీట్ ఎందుకు వేయలేదు హరీష్ అనేటువంటి చెప్పాలి. ఇవాళ ఇవాళ అమ్ముకుంటురా లేదా? బరాబర్ అమ్ముకుంటున్నారు. అందుకని అమ్ముకునేటోడు, దోచుకునేటోడు, తెలంగాణ ప్రజల రక్తాన్ని జలగల్లాగా పీల్చేటోడు ఎవడంటే హరీష్ అనే. ఎండగొడుతుందా? ఏసీ ఎక్కువైందా? రవిశంకర్ జర బంద్ చేద్దాం ఏసీ, అప్పుడు జర ఎన్ని వస్తుంది మనం. సంగారెడ్డిలో నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీగా పోటీ చేసిన పార్టీ అవకాశం ఇచ్చింది. అప్పుడు ఇంతమంది లేరు, అప్పుడు ఎన్నిసార్లు రాలే నేను సంగారెడ్డికి, ఒక్కటేసారి వచ్చిపోయినా. ఎన్నిసార్లు వచ్చినా ఒక్క రోజు పొద్దుగాలు వచ్చి శిశు మందిర్ కాడికి వెళ్ళి మొదలుకొంటే చౌరస్తా దాకా రోడ్ షో చేసిపోయినా. ఎన్ని ఓట్లు వచ్చినా ఎరికైనా అన్న? ముప్పై ఐదు వేల ఓట్లు వేసిండు. ఎన్ని వేసిరు? ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి రఘునందన్ కి సంగారెడ్డి అసెంబ్లీలో. ఎన్నడూ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయి. ఇక లేడున్నాం, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. అప్పటికి ఇప్పటికి మోడీ గారి చరిష్మా మారిందా మారలేదా? భారతదేశం పేరు ప్రతిష్టలు పెరిగినాయా లేవా? ఆ రోజు పదకొండవ స్థానంలో ఉన్న భారత ఆర్థిక వ్యవస్థని ఏ లేడికి తెచ్చిన మోడీ గారు ఐదో స్థానానికి వచ్చింది. రేపు మూడోసారి గెలిపిస్తే మూడో స్థానానికి తీసుకొస్తా అని చెప్తున్నారు. ఎవరు నరేంద్ర మోడీ? మన నాయకుడు, భారతీయ జనతా పార్టీ నాయకుడు, మన ప్రధానమంత్రి. అంతేనా? మీ ప్రధానమంత్రి కాదా? మన ప్రధానమంత్రి కదా? మీకు వేరే ప్రధానమంత్రి ఉండా? చంద్రశేఖరరావుకి ఏమైనా వేరే ప్రధానమంత్రి ఉండా? అసదుద్దీన్ ఓవైసీకి ఏమైనా వేరే ప్రధానమంత్రి ఉంటాడా? లేడు కదా. మన ప్రధానమంత్రి, మన గౌరవాన్ని పెంచిన ప్రధానమంత్రి. అబుదాబికి పోయినా, ఆడిలైడ్ పోయినా, ఆస్ట్రేలియా పోయినా, అమెరికా పోయినా ఆయన ఇండియన్ అని గర్వంగా చెప్పుకునేలాగా మన ఛాతీ యాభై ఆరు ఇంచులు.